హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. ఈరోజు నేను చుక్కకూర మటన్ ఆలుగడ్డ అద్రిపోయే టేస్ట్, మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఈ కథ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే చూడండి రెండు ఆలుగడ్డలు తీసుకున్నాను, చిన్న చిన్నవి ఉల్లిగడ్డలు ఒక ఐదు ఆరు తీసుకున్నాను. ఇది చుక్కకూర హాఫ్ కేజీ. ఇవి మొత్తం కట్ చేసి చూడండి, ఈ చుక్కకూర అయితే ఫ్రెష్గా కడిగిన కడిగేసి రెండు మూడు నీళ్ళతో కడిగేసి ఒక గిన్నెలో వేసి మొత్తం ఉడకబెడుతున్నా. ఈ చుక్కకూర అయితే మంచిగా ఒక చిన్న గిన్నెలో వేసి కొంచెం ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసి మూత పెట్టేసి దీన్ని మంచిగా చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఈలోపు మనం ఈ ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాం కదా, ఆలుగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాం. ఈ మటన్ అయితే కేజీ మటన్ అండి, ఫ్రెష్గా కడిగి పెట్టిన నేను. మంచిగా నల్లీలు మూలిగలు తోటి తీసుకొచ్చారు. ఒక పావు అంతా ఆయిల్ పోసేసి ఒక గిన్నెలో గిన్నెలో నూనె వేడైనాక ఈ ఉల్లిగడ్డలు అందులో వేసేస్తున్నా. ఉల్లిగడ్డలు నేను చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి ఐదారు తీసుకున్నా, ఒకవేళ పెద్దగా ఉంటే రెండు తీసుకుంటే సరిపోతుంది. ఉల్లిగడ్డలు కొంచెం మగ్గినాక ఈ మటన్ అందులో వేసేయాలి. మటన్ వేసేసి మంచిగా కలిపేయాలి. ఇప్పుడైతే ఒక టీ స్పూన్ అంతా పసుపు, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి అయితే ఇప్పుడే నేను నూరిన చిన్న రోట్లో ఫ్రెష్గా ఉంటే బాగుంటుందని మంచిగా కలపాలి. మంచిగా కలిపిన తర్వాత కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసిన తర్వాత ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకాలి. ఉడికితే అందులో నీళ్ళు అనేది ఇంకుతాయి కదా, అప్పుడైతే కారం, ఉప్పు, ధనియాల పౌడర్ వేసేసి మంచిగా కలపాలి. కారం అయితే ఒక టేబుల్ స్పూన్ అంత వేసాను. ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసిన, ఒక స్పూన్ ఉప్పు వేసిన, మంచిగా ఉడికినాక ఒక గ్లాస్ వాటర్ పోసిన అండి. ఒక గ్లాసు వాటర్ అయితే పోసిన, అది వీడియో మిస్ అయింది. ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉడకనివ్వాలి. మటన్ ఉడకాలి కదా, ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడకాలి మటన్. ఇప్పుడు ఈ లోపు మనకైతే ఈ చుక్కకూర అయితే ఉడికిపోయింది, పక్కకు తీసి పెడుతున్నా. ఇప్పుడైతే మూత తీసిన ఒక గ్లాస్ వాటర్ పోసినాక ఒక ట్వంటీ మినిట్స్ ఉడికినాక ఇప్పుడైతే ఈ ఆలుగడ్డ ఒక రెండు చిన్న మెంతి కూర కట్టలు వేస్తున్నాను.
కుక్కర్లో అయితే మనకు తొందరగా ఉడికిపోతాయి, ఒక నాలుగు విజిల్స్ పెడితే సరిపోతుంది. కుక్కర్ లేదు కాబట్టి అంత టైం పట్టింది. నేను ఇట్లా విడిగా చూపించాలని చూపిస్తున్నాను, కుక్కర్లో మాత్రం వేయలేదు. మూత పెట్టేసి ఆలుగడ్డలు ఉడకాలి కదా, మళ్ళీ ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈలోపు మనం ఈ చుక్కకూర అయితే మంచిగా రుబ్బుతున్న రుబ్బుతోటి పప్పు గుత్తుతోటి. ఇప్పుడైతే మటన్ అయితే ఉడికిపోయింది, ఆలుగడ్డ కూడా ఉడికిపోయింది. ఆలుగడ్డ మటను ఉడికిపోయినాకనే చుక్కకూర వేయాలి. చుక్కకూర అందులో వేస్తే రుబ్బరాదు, మొత్తం జిగటుగా ఆకులు ఆకులుగా ఉంటుంది. ఇట్లా మనం సపరేట్గా రుబ్బి వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకో అర గ్లాసు నీళ్ళు పె పోస్తున్నాను. మొత్తం ఇందులో గ్లాసున్నర నీళ్ళు పట్టాయి అంతే. ఇంకా మూత పెట్టేసి మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. ఆలుగడ్డ ఉడకలేదు కాబట్టి ఇంకా కొంచెం వాటర్ వేసి ఉడికిస్తున్నాను. ఇప్పుడైతే ఈ రుబ్బి పెట్టుకున్న చుక్కకూర అయితే ఇందులో వేసేస్తున్నాను. చుక్కకూర అయితే వేసేసిన చుక్కకూర వేసినాక కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. ఎందుకంటే ఆ పులుపు ఆ ముక్కలకు పట్టాలి కదా. చుక్కకూర వేసినాక మూత పెట్టేసి, ఉప్పు సరిపోలేదండి నేను చూశాను, ఇంకా కొంచెం వేస్తున్నాను. ఉప్పు చూసి వేసుకోవాలి. చుక్కకూర కదా, పులుపు కదా, అందుకే ఉప్పు సరిపోలేదు, ఇంకా కొంచెం వేస్తున్నా. మూత పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి చుక్కకూర వేసిన తర్వాత. ఇప్పుడు కొత్తిమీర జల్లేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా, సరిపోతుంది. ఈ కంటెన్సెన్సీలోకి వచ్చినాక స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. స్టవ్ ఆపినాక కూడా నేను మూత పెట్టి అలా ఉంచుతాను కొద్దిసేపు, ఒక టూ త్రీ మినిట్స్. ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి, అన్నంలో కలిపి సూపర్, అసలు అద్భుతంగా ఉంటుంది ఈ కర్రీ. అబ్బాబ్బా నాకైతే ఎంత ఇష్టమో. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. ఒక లైక్ చేయండి ప్లీజ్. మీరు ఒక లైక్ కొట్టడం వల్ల నా వీడియో చాలా దూరం వెళ్తుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి.